రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా ఏ రాశి వారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను ప్రొఫెసర్ డాక్టర్ ములపుడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్ లో చాలా మంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాదే గూగుల్ లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వేరే నెంబర్లు రావడం అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్ని కూడా నాకు లింక్ చేయడం ఇలా రకరకాల నా వాయిస్ తో వేరే వాళ్ళు నేనే నేను చెప్పి నా వాయిస్ కాకపోయినా వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా అమెరికాలో మంజూష గారిని మా పిఏ ఉంటారు ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్ని చూసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు ముందుగా వసుం కంసాణూరం దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదే కవీరం ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తాడు ఇక్కడ భూమి ఏమో గురుడికి సన్ కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తూ గురుడు ఆపోజిట్ లో వెళ్తాడు దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుష్ రాశి అలాగే మళ్ళీ మేనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురులు నడుస్తున్నారో వ్యయ గురులు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు కొట్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది అలాంటి కేసులు ఉంటాయి ఇక రెండవది మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు వెళ్ళి అక్కడ మీరు నేకడైతే కళ్ళతో చూడొచ్చు శుక్రుడు చంద్రులతో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలు వెళ్ళిపోయారో అటువంటి వారు అందరు కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అలాగే అత్తగారులతో ఫైటింగ్లు అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాశుల వారికి విత్డ్రా చేయడం జరుగుతుంది వృషభ రాశి అలాగే మకర రాశి వారికి అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు మీనండి దయచేసి అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు రాహువు యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పెంపకాలలో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు సోదరుల దెత్తలు ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అది ఏ రాశి వారికి మేష రాశి వారికి సింహరాశి వారికి ఉంటుంది ఇలా కొన్ని చూస్తా ఉండాలన్నమాట అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నెప్చ్యూన్ వల్బి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తాడు కేతు ఆపోజిట్ డైరెక్షన్ లో అండ్ హీ విల్ బి విజిబుల్ ఆల్ ద నైట్ కూడా మీరు దైట్ రాత్ర చూడొచ్చు దీనివల్ల మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి చాదస్తం బాగా పెరుగుతుంది అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ స్టారెడ్ అనేటటువంటిది జరుగుతుంది ఎప్పుడు జనవరి మనకి ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అక్కడ బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చోన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఆ ఒకే అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది ప్యారేట్ లాగా వెళ్ళబోతుంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు భార్య బాధితులు భార్యకి లేదా భర్తకి ఒకళ్ళ పైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తో వెళ్ళడం జరుగుతుంది మరి ఈ యొక్క కుంభ రాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తున్నాడు అండ్ హీఈస్ అప్రోచింగ్ టు ద అర్త్ భూమికి దగ్గరగా వెళుతున్నాడు సో దీని వల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాసులు వారికి కుదురుతాయి కానీ మనకి శుక్ర మూడమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు అందువలన ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారికి అలాగే చక్కగా ఈ యొక్క మేష రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి అలాగే ఫిబ్ర ఫిబ్రవరిది అయిపోయిందండి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి శని కుజుడు బుధుడు అండ్ నెప్చూన్ ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమన్నా మా వాళ్ళ మా ఆడబిడ్డలకు ఇచ్చేస్తున్నటువంటి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి అదే విధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు ఆగస్ట్ పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్ లో ఉంటాయి అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకి గురుడు యురానెస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరంలో మనం మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో మీరు సెలెక్ట్ అవ్వడము అలాగే రెసిషన్ పీరియడ్ లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం మేన్ రాశి వారికి అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం దీన్ని నాసా రిపోర్ట్స్ బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి ఇది ఏదో పీడిఎఫ్లు చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ ని మనం ఇచ్చేటటువంటి డేటా విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ కూడా తీసుకొని అలాగే మా గురుదేవులు అయినటువంటి ప్రాచీన గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువు గారి దగ్గరికి ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే శాస్త్రం విజయవాడ రాజమండ్రి గొలపూడి మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి శాస్త్రం చెప్పాలంటే ఎందుకంటే మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తున్నారు కానీ మేమేం చేస్తున్నాం ఇప్పుడు అందరికీ జ్యోతిషం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో కొంతమంది అనాథ పిల్లలకి సాధువులకి ఆ తర్వాత ఈ యొక్క ఆ వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు ఆనంద మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు సాధువులు తర్వాత పేదవారు వికలాంగులు ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా అలా చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మేము మా ఆశ్రమానికి సపోర్టివ్ గా మేము ఈ వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్ గా ఉంటాయి ఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీకు పెళ్లిళ్ళు అవుతాయి ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు ఎప్పుడు జైలు వెళ్తారు ఎప్పుడు బయటకు వస్తారు ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెండు శుభమస్తు మీనరాశి ఏమండి మేనరాశి వారికి ఒక జ్యోతిష్యుడు ఎదురయ్యాడు నాకు మిష్యుడు మేనరాశి వారికి గురువు గారు బ్రహ్మాండంగా అద్భుతంగా ఉందండి అని చెప్పారు నేను ఫాలో అయిపోతున్నాను గురువు గారు అన్నాడు బానే ఉంది ఎంత ముందు మేనరాశి అన్నారండి చాలా మంది కానీ ఏం కనపడట్లేదండి అంటే నాయనా హార్డ్ వర్క్ చేయాలి నాయన హార్డ్ వర్క్ చేయాలి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎవరికన్నా బాగుంది అంటే మేనరాశి వాళ్ళకే బాగోబోతోంది ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి మీకు సంపాదన విపరీతంగా పెరిగిపోద్ది ఏం చేసుకోవాలో తెలియదు అంత డబ్బు వస్తుంది ప్రైవేట్ ఉద్యోగస్తులకి మీరు మీ యాజమాన్యాలు గుర్తిస్తాయి అండ్ గవర్నమెంట్ జాబులు చేసేటటువంటి వాళ్ళకి మీ అడ్మినిస్ట్రేషన్ మీకు రివార్డులు ఇస్తుంది అవార్డులు ఇస్తుంది అండ్ పెన్షన్స్ మీకు చక్కగా అన్ని కూడా టైంకి వన్ వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ చేసేస్తుంది గవర్నమెంట్ అలాగే అనేకమైనటువంటి అప్పుల బాధల్లో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు అప్పుల బాధలు తీరిపోతాయి తెలియక మీరు చేశారు లాటరీలు అవనియండి షేర్స్ లో అవినీ క్యాసినోలకు వెళ్ళడం అవనాయండి లేకపోతే పంద్యాలకు వేరే జ్యోతిష్కులు చెప్పారండి అందుకే నేను ఎప్పుడు మొట్టమొదటి నుంచి చెప్తూ నాయనా షేర్స్ ఇలాంటివి వాడకండి నాయన వి డోంట్ ఎంకరేజ్ సరే అయిపోయింది లాస్ అయింది ఇప్పుడు జరిగేది ఏముంది పెద్ద ప్రాబ్లం మళ్ళీ సంపాదించండి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీకు జూన్ రెండు తర్వాత మీకు అదృష్ట కాలం రాజయోగం పట్టబోతుంది దానివల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించుకుంటారు అండ్ విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది అయితే ఈ యొక్క కేతుగ్రహము మీకు ఈ సింహరాశిలో ఉన్నాడు చక్కగా నవంబర్ ఇరవై ఐదు తర్వాత మళ్ళీ కర్కాటక రాశిలోకి మనకి ఈ యొక్క కేతుగ్రహం రావడం జరుగుతుంది దీని ద్వారా నూతన వస్త్రాలంకరణాలు వేసుకోవడం కొత్త బట్టలు కొత్త ఇది అనారోగ్య కారణాలు ఇవన్నీ కూడా వస్తా ఉంటాయి ఒక్కొక్కసారి తెలుగుండనే జ్వరాలు తెలుగుండనే సగ్గడ్లు తెలుగుండనే మరి ఈ యొక్క త్రోట్ ఇన్ఫెక్షన్లు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి మెయిన్గా భార్యాభర్తల మధ్య మీనరాశి వాళ్ళందరూ కూడా కొంచెం కొట్లాట్లు ఉన్నాయి ఒకరిలో ఒకరు అపార్థాలు చేసుకోవడం అలాంటివి ఉన్నాయి కాబట్టి థర్డ్ పర్సన్కి మీరు ఛాన్స్ ఇవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో మీ అత్తగారు లేదు మా అమ్మగారు లేదు మీ తల్లి లేదు తండ్రి లేదు మీరిద్దరు గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టుకోవాలి అప్పుడు మీకు సంసారాలు నిలబడతాయి అలాగే వ్యాపారాల్లో కూరగాయల వ్యాపారాలు అపర ధాన్యాలు ధాన్యాల వ్యాపారాలు హోటళ్ళు బట్టల వ్యాపారాలు డిపార్ట్మెంటల్ స్టోర్స్ నడిపేటటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు టీలు షాపులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి ఎవరైతే పంతులు గారులని జ్యోతిష్కులని భార్యలు వదిలేశారో అటువంటి వాళ్ళందరూ కూడా భార్యలు తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి అంటే గురుగ్రహం అమ్మ ఇక్కడ మళ్ళీ ఏంటండి బాబు పంతులు గారులు అన్నారు జ్యోతిష్కులని ఏమి ఉండవు జ్యోతిష్యం అంటే జ్యోతిష్యమే మరి అందువలన చక్కగా ఈ యొక్క గురుగ్రహంలో మెయిన్ గా మనకి ఈ తారీఖు కొంత చూశారు ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో తారీఖు సింహరాశిలోకి వస్తారు భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా అంతమైపోతాయి అలాగే అంతమైపోయింది దాన్ని సంతోషించే కాలంలో గ్యాస్ట్రిక్ పెయిన్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సిగరెట్లు కాల్చేవాళ్ళు మందు తాగేవాళ్ళు వాళ్ళు డెట్ కనుక మీరు వదలకపోతే కొంచెం ప్రాబ్లంలు పడ్డానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఆధ్యాత్మికంగా మీరు ఎంతో వృద్ధి చెందుతారు భక్తులకందరికీ కూడా సహాయాలు చేస్తారు అనాథలకి సాధువులకి వికలాంగులకి మీరు సహాయాలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు సాధిస్తారు మంచి పేరు సాధిస్తారు సన్మానాలు జరుగుతాయి అనుకోకుండా మరి ఈ రకంగా ఈ కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనేటటువంటి ఆలోచనలు ఈ మీనరాశి వారికి వస్తూ ఉంటాయి మీనరాశి వారి పిల్లలందరూ కూడా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం వాళ్ళ పిల్లల వల్ల సంతోషం కలగడం అన్నీ ఉంటాయి అదేవిధంగా పిల్లల నుంచి బాధ్యత అనేటటువంటిది వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతాయి కేవలం జాతకం అంటే డబ్బులు వస్తాయా అప్పులు పోతాయా ఇది కాదు చూసేది నీకు ఆ రోజు బతుకుతున్నావు ఆ రోజు హ్యాపీగా మనశ్శాంతిగా ఉన్నావా లేదా వంద సంవత్సరాలు బతుకుతాను ఎనభై సంవత్సరాలు బతుకుతాను ఇవన్నీ కాదు ఈ రోజు నువ్వు బతికిన క్షణం ఆనందంగా ఉన్నావా లేదా అది ఇంపార్టెంట్ అలాగే ఈ యొక్క వెనీరియల్ డిసీజెస్ డర్మటాల్ డర్మట డర్మటాలజీ ప్రాజికల్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉన్నాయంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కాబట్టి జాగ్రత్తగా స్నానాలు చేయండి జాగ్రత్తగా మీరు ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తగా చూసుకోవాలా అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఎల్నట్స్ అని బాగా ఎక్కువ ఉంది కాబట్టి అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్త్రీల జోలికి వెళ్ళొద్దు వంటగదిలోకి వెళ్ళొద్దు వంట గదిలోకి వెళ్ళి భార్యలకు కనుక సలహాలు ఇస్తే డైవర్సల్ రావడానికి అవకాశాలున్నాయి ఉప్పు ఎక్కువై తక్కువ ఎక్కువై ఎక్కువై మీకు ఎందుకే వంటల గురించి ఎళ్ళల్లో వంటలు చేసుకుంటుంటే ఆడవాళ్ళు ఒక మహానుభావుడు ఎల్ నడిచిన సమయంలో నాయన నూనె వల్ల నీకు ప్రాబ్లం వస్తుందన్న అంటే ఏంటో అనుకున్నాడు దేవుడికి ఎక్కువ నూనె వేస్తున్నావు తక్కువ వేస్తున్నాం అని చెప్పి ఎక్కువ నూనె వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి వదిలేసాడు ప్రాబ్లైపోయింది కూరగాయల్లో మొత్తం సరికాయ పొల నేను తెచ్చిన కూరగాయలను కొనకుండా ఫ్రిడ్జ్ లో బయట పెట్టామని చెప్పేసి విడాది తీసేసుకున్నారు ఇలాంటివన్నీ అడ్డుకోవాలి మీరు కాబట్టి పరిహారాలు ఏమిటంటే ఏలనేటి శనికి శని జపం చేయాలా శని స్తోత్రాలు చదవాలా శనికి నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి శనివారం నడుపు ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశమహావిల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవాలా అలాగే చక్కగా మంత్ర జపం మంత్ర అనుష్ఠానం చేసుకోవాలా అలాగే శనీశ్వరుడికి అభిషేకము తెలాభిషేకము తైలాభిషేకం ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు